హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు స్పెషల్ వంట ఏంటంటే చికెన్ రోల్ తెలుసు మీకు, eggroll తెలుసు. అలానే నేను ఫిష్, ఒక చేపను ఉపయోగించి ఫిష్ రోల్ చేయడానికి అయితే నేను సిద్ధపడ్డాను. మీరందరూ ఈ వీడియోని చూసి ఆనందిస్తారని, సో ఇలాగే చేసుకొని సింపుల్గా మీరు తింటారని నేను ఆశిస్తున్నాను. మనం ఒక చేప తీసుకొని కొంచెం గోధుమ పిండి, ఈ రెండింటిని ఉపయోగించి ఫిష్ రోల్ ఎలా చేయాలో నేను మీకు వీడియోలో చెబుతాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతిదీ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం చేపనైతే ముందుగా నీట్గా కడుగుదాం. నీట్గా కడిగి తర్వాత ఫ్రెండ్స్ మనం ఈ చేపనైతే బాయిల్ చేయాలి. బాయిల్ చేసేటప్పుడు మనం ఆ చేప బాయిల్ చేసే దాంట్లో మిరపకాయలు, 2 మిరపకాయలు వేసి లైట్గా మనం కొంచెం నిమ్మరసం వేసి, ఓకేనా ఫ్రెండ్స్, కాస్త ఉప్పు కూడా వేద్దాం. తర్వాత కొద్దిగా మసాలా వేసి దీన్ని బాయిల్ చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొద్దిగా ఆయిలు, కొద్దిగా అయితే సాల్టు, కొద్దిగా మైదా, అదే మైదా కాదు గోధుమ పిండి వేసి మనం కలుపుకొని చపాతీలా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే ఈ చపాతీని మనం ఒకసారి నీట్గా బాయిల్ చేసుకోవాలి. దీనైతే మనం ఇలా ఒకసారి మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ రోల్కైనా ఎగ్ రోల్కైనా కామన్గా ఎగ్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఎగ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫిష్ని పెట్టి దీన్ని ఫోల్డ్ చేసుకుంటేనే వస్తుంది. ఎగ్ని అయితే వేసాం. ఇప్పుడు దానిపైన ఇది వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలాగైతే వేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగైతే తీసుకుందాం. తీసుకొని ఇప్పుడు ఇదైతే వచ్చిందా ఫ్రెండ్స్, రోల్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫిష్ని యాడ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది మనం ఫిష్ మీట్, ఇది ఫిష్ మీట్ని అయితే ఇలాగేసుకొని, ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగ వేసుకొని, ఎందుకంటే దీంట్లో కారం ఉప్పు అన్నీ నేను వేసాను ఫ్రెండ్స్. ఇది ఫిష్ మీట్ కలుపుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు లైట్గా ఉల్లిపాయలు అయితే వేద్దాం. ఉల్లిపాయలు వేసిన తర్వాత మనకి ఫిష్ రోల్ రెడీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వంట అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి సింపుల్గా మీరు ట్రై చేయండి. లైట్గా నేను నిమ్మకాయ కూడా యాడ్ చేస్తున్నాను. రుచి అయితే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఈ యొక్క డిష్ని మీరు ఆస్వాదిస్తారని నేను ఆశిస్తున్నాను. ఇది ఫిష్ రోల్ ఫ్రెండ్స్. ఈ ఫిష్ రోల్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫిష్ మీట్. ఓకే, ఇప్పుడు మనం రోల్ని యాడ్ చేద్దాం. ఇక్కడైతే మనం ఇలాగా ఇలా పెట్టుకొని దీన్ని అయితే ఇలా ఫోల్డ్ చేద్దాం. ఓకేనా friends, fish roll ready friends. ఈ యొక్క ఫిష్ రోల్ మీరు రెడీ అయిపోయింది. తినడానికైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేస్తారని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, ఫిష్ రోల్ రెడీ అయిపోయింది. ఇది మనం తినడమే ఆలస్యం. ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలాంటి డిష్ మీరు కూడా రెడీ చేసుకోండి. సింపుల్గా ఏం లేదు ఫ్రెండ్స్, ఒక చేప, ఒక ఎగ్ గుడ్డు, కొద్దిగా గోధుమ పిండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలాంటి డిష్ అంతా మీకు నచ్చినట్లయితే ఈ డిష్ ఒక లైక్ ఇవ్వండి. రేపు మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఆ వీడియో ఏంటన్నది మీరు కామెంట్ చేస్తే తప్పనిసరిగా దాన్ని నేను ప్రిపేర్ చేస్తానండి. మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి మనం టేస్ట్ అయితే చూద్దాం. ఓకేనా friends? Fish roll ready. Okay friends, fish roll అయితే రెడీ అయింది. అది ఒక ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒక నిమిషం. ఇదిగో ఫ్రెండ్స్ ఫిష్ రోలు, దీన్ని టేస్ట్ అయితే చూద్దాం. వావ్, చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫిష్ రోల్. జై హింద్.